అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఎట్టకేలకు రైతులందరూ కూడా ఊహించినట్టుగానే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఆయన భారీ ప్రకటన అయితే చేయబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక హామీలో భాగంగా మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే అసెంబ్లీలో నాలుగు వేల ఐదు వందల కోట్లను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులను అయితే ఒకేసారి దాదాపు పదకొండు వేల రూపాయల విడుదలను చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా పక్కనే లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఇక రైతులందరూ కూడా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకైతే ఆయన ఆమోదం తెలపబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఈ యొక్క పథకం కోసం ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్లుగానే రైతులకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన తొలి విడత నిధులకు దాదాపు ఒకేసారి రైతులకు పదకొండు వేల రూపాయలను విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే నిధులను సమీకరిస్తుంది. ఇందులో భాగంగానే మనకు annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత పదకొండు వేల రూపాయల విడుదలకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించారు. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను ఈ యొక్క పథకానికి ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక డేట్ కూడా ఫిక్స్ చేయబోతున్నారు. పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో డేట్ అనేది ఫిక్స్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క నిధులు అనేది విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి అని పలుమార్లు అయితే విజ్ఞప్తి చేశారు. ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద రెండు విడతల డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి ఇప్పటికీ కూడా మనకు కొన్ని కారణాల వల్ల ఏంటంటే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోని కారణంగా డబ్బులు పడలేదు. ఇక అటువంటి వారు ఇంకా ఉన్నారని, అటువంటి వారు తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు తప్పకుండా వెంటనే ఇలా చేసుకోండి అని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని, ఇలా చేసుకునేటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటు కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు నిధులైతే జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికే చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్ముతున్నారో వారందరికీ కూడా కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే వారి యొక్క ఖాతాల్లోకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా కేవలం అంటే ఏదైతే మనకు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే వారికి డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని కూడా ప్రభుత్వం చెప్తూ ఉంది. ఇంకా కొత్త వారు ఎవరైనా సరే, అంటే అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే అప్లై కూడా చేసుకోవాలని, మీరు అప్లై చేసుకుంటేనే మరింత పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. ఈ విధంగా రైతులు వెంటనే కూడా ఇలా చేయాలని కూడా మరొకసారి సూచించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి వారికి ముందుగా డబ్బులు అయితే ఇస్తారు. తర్వాత మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఇటు ఈ ఈ మధ్యకాలంలో వర్షాలు కురిశాయి, వారికి డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఇప్పుడు మొన్న పెంగల్ తుఫాను వల్ల కూడా మనకు దాదాపు ఒక రెండు లేదా మూడు వేల హెక్టార్లలో పంట నష్టపోయిందని కూడా మనకు ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చర్చించి రైతులకు డబ్బులు వస్తాయా అంటే డబ్బులు నష్టపరిహారం ఎంత అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఎంత డబ్బులు వేయాలనే విషయాన్ని అయితే చర్చించడం జరిగింది. దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపారు. కాబట్టి ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు దాదాపు పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. ఇక annadata sukibhava పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు annadata sukibhava తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక జనవరి మొదటి వారం నుంచి రైతులందరికీ కూడా annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు పదకొండు వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీకు అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి.